Ram Talk తిరిగి స్వాగతం. బంగ్లాదేశ్లో పోయినసారి ఒక వీడియో చేసుకున్నాం, హిందువులు ఏ విధంగా అందరూ ఒక్కటై బంగ్లాదేశ్ సనాతన జాగరణ్ మంచా కింద ర్యాలీ అయ్యి చిట్టగాంగ్లో లాల్ డిగి మైదానంలో ఏ విధంగా నిరసన ప్రదర్శన తెలిపారనే దానికి ఒక వీడియోనే చేశాను నేను. ఇది జరిగింది అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ. ఎప్పుడూ లేనిది ఈసారి హిందువులు ఒక్కటయ్యి బయటకు వచ్చి నిరసన గళం తెలపటం అనేది బంగ్లాదేశ్లో తీవ్రవాద ముస్లిం సంస్థలు జీర్ణించుకోలేకపోతున్నాయి. వాళ్ళేంటి అసలు మా అడుగులకు మడుగులొత్తాల్సిన వాళ్ళు ఇవాళ ఒక్కటై మాకు వ్యతిరేకంగా మాట్లాడటం ఏంటనేది తలెత్తుకు తిరగటం అనే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దురదృష్టవశాత్తు ఇప్పుడున్న మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ది ఈ ప్రభుత్వ సలహాదారుల్లో చాలామంది తీవ్రవాద ఇస్లాం వాదానికి మద్దతు ఇచ్చేవాళ్ళు. దాని మీద కూడా అంతకుముందు ఒక వీడియో చేశాను నేను. ఈ రెండు ఎప్పుడైతే కలిసిపోయిందో, తీవ్రవాద ఇస్లాం ఇస్లాం రాడికల్ ఇస్లామిస్టులు, ప్రభుత్వ సహాయం, ఈ రెండు ఎప్పుడైతే కలిసిపోయినాయో హిందువుల పరిస్థితి నరకప్రాయమైంది అక్కడ. ఇది జరిగిన అక్టోబర్ ఇరవై ఐదు కదా పోయిన వీడియో చేసుకున్నకుంది. అక్టోబర్ ఇరవై ఐదు జరిగిన మరుసటి రోజు చిట్టగాంగ్ మెట్రోపాలిటన్ పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. చిన్మయ్, ఈయన పేరు చిన్మయ కృష్ణదాస్ బ్రహ్మచారి, చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఇస్కాన్, ఇస్కాన్ అంటే నేను చెప్పాల్సిన పని లేదు, ఇంకొంచెం వివరంగా కూడా చెప్తాను ఇస్కాన్ గురించి. ఆ చిన్మయ కృష్ణదాస్ బ్రహ్మచారికి కేసు పెట్టారు ఆయన మీద. ఆయనతో పాటు పద్దెనిమిది మంది మీద కేసు పెట్టారు. అది ఏం కేసు? అది మామూలు కేసులు కాదండి, సెడిషన్ కేసు, దేశద్రోహ నేరం కింద కేసు పెట్టారు. చూడండి, అసలు జై శ్రీరామ్ స్లోగన్ ఇవ్వటం అట సెడిషన్ అట బంగ్లాదేశ్లో. సో ఆ కేసులు పెట్టిన తర్వాత దీన్ని నిరసిస్తూ ఇంకొక ర్యాలీ తీశారండి. ఆ నెక్స్ట్ వీక్ నవంబర్ ఒకటవ తేదీ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులందరూ ఈ సనాతన జాగరణ్ మంచ్ కింద మరొక ర్యాలీ చిట్టగాంగులో చేశారు.
దాంతోపాటు ఢాకాలో కూడా చేశారు. ఇదండి కారణం. అసలు మొదటి దానికే భరించలేకపోయారు. రెండవసారి ఎప్పుడైతే ఇంకొక ర్యాలీ జరిగిందో ఇంకా విపరీతంగా ప్రభుత్వం కూడా నిర్ణయానికి వచ్చింది ఏంటంటే దీన్ని ఎట్లయినా కట్టైల్ చేయాలి, ఏదో విధంగా కట్టైల్ చేయాలని చెప్పి సోషల్ మీడియా మొత్తం కూడా ఈ ఇస్కాన్కు వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. చూడండి, అంటే రెండో ర్యాలీ చేయటం వాళ్ళకి అసలు భరించలేకపోయారు. నవంబర్ ఆరో తేదీ ఉస్మాన్ మొల్లాని, ఈయన ఒక ట్రేడ్ ట్రేడర్, యాక్చువల్గా హిందూ మెజారిటీ ప్రాంతంలోనే ఈయన షాప్ ఉంది చిట్టగాంగ్లో. అక్కడ ఈయన ఒక పెద్ద పోస్ట్, ఎంత దారుణ దారుణమైన పోస్ట్ పెట్టాడంటే హిందువుల్ని తిడుతూ హిందూ మతాన్ని దూషిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. చాలా సెన్సిటివ్ పోస్టింగ్ పెట్టాడు. దానికి రియాక్ట్ అయిపోయినటువంటి హిందువులు ఆయన షాప్ మీదకి వెళ్ళి నిరసన తెలిపారు, క్షమాపణ చెప్పమని అడిగారు. ఇదండి జరిగింది. దానికి వెంటనే పోలీసులు వచ్చేసి హిందువుల్ని కనపడిన వాళ్ళని కనపడినట్టు ఇష్టం వచ్చినట్టు బాధపడేశారు. తర్వాత పెద్దలు ఇన్వాల్వ్ అయ్యి సరే అయిపోయింది అది అయిపోయింది, ఇంతటితో దీన్ని వదిలిపెట్టేద్దామని చెప్పి డిసైడ్ చేసుకుంటే ఆ తర్వాత ఇది అక్కడ అని అనుకున్నారు అందరూ. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇది ఇక్కడ నేను చెప్పేది రాడికల్ ఇస్లామిస్టులు ప్రభుత్వం మీద ఎంతటి ప్రభావితం చూపిస్తున్నారంటే, వాళ్ళు ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక జాయింట్ టాస్క్ ఫోర్స్ వేసింది. మిలిటరీ సైన్యం, బోర్డర్ గార్డ్స్ ఆఫ్ bangladesh, ఈ సిఎంపి చిట్టగాంగ్ మిలిటరీ పోలీసులు, మెట్రోపాలిటన్ పోలీసులు ముగ్గురు కలిపి ఒక టాస్క్ టాస్క్ ఫోర్స్ వేసి రాత్రికి రాత్రి హిందువుల ఇళ్లపై దాడి చేసి దాడి చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టటాలు, అసలు విన్న వార్తలు వస్తున్నాయైతే మానభంగాలు జరిగినాయి. అఫ్కోర్స్ బంగ్లాదేశ్లో ఇది వెరీ కామన్. నాకెందుకో నౌఖాళీ గుర్తుకొస్తుంది ఈ చిటక, అందుకని అది కూడా చిట్టగాంగ్ దగ్గరే ఉంటుంది నౌఖాళీ కూడా. సో ఆ దీంతో భయాన్ని సృష్టించారు. అంతవరకు ఆగలేదు. వ్యాపారస్తులు ఎవరున్నారో బంగ్లాదేశ్లో హిందువులు ఆ చిట్టగాంగ్ దగ్గర జ్యువెలరీ షాపులు కూడా హిందువులే ఉన్నాయి. వాటన్నిటి ఏం చేశారు తెలుసా? ఈ పోలీసులు వెళ్ళి సీసీటీవీలన్నీ పగలగొట్టారు. వీడియోలు కనపడుతున్నాయి. సీసీటీవీలు పగలగొట్టి లోపలికెళ్ళి ధ్వంసం చేసి జ్యువెలరీ మొత్తాన్ని ఎత్తుకుపోయారు. కొంతమంది చనిపోయారని కూడా చెప్తున్నారు. ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు కదా, హిందువుల తరఫున చెప్పడానికి కూడా ఎవరు లేరు అక్కడ. సో చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఉన్నాయి. ఎందుకు ఇలా జరిగింది?
ఇవన్నీ మన ఛానల్స్లో కూడా వస్తున్నాయి, వీడియోలు ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన ఆ వీడియోలు నిజంగా దారుణాదారుణంగా ఉన్నాయి. మరి ఎందుకు జరిగిందంటే మొట్టమొదటిసారి బంగ్లాదేశ్లో హిందువులు ఐక్యమై నిరసన గళం తెలిపారండి. ఇంతవరకు అది జరగలేదు. ఇప్పుడు వాళ్ళ దయాదాక్షిణ్యం మీద ఆధారపడేవాళ్ళు. నలభై నలభై ఒకటిలో నలభై నాలుగు అనుకుంటా అప్పుడు మొదట్లో, అప్పుడు ఇరవై ఎనిమిది శాతం ఉన్నారు. పార్టీషన్ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కల్లో ఇరవై రెండు శాతానికి వచ్చారు, ఇరవై ఎనిమిది నుంచి. ఇవాళ ఎంతున్నారో తెలుసండి? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ఏడున్నర శాతం ఉన్నారు. ఇప్పుడు అంతమంది కూడా ఉండుండరు. వీళ్ళు ఇంత తగ్గిపోయిన తర్వాత కూడా ఇంత ఇదిగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది వాళ్ళకి ఒక సమస్య అయిపోయింది. దీన్ని తట్టుకోలేకపోతున్నారు. దీనికి ఎవరు కారణం? ఈ స్వదేశీ జాగరణ్, సనాతన జాగరణ్ మంచ ఏర్పడటంలో ISKCON వాళ్ళు కూడా ఉన్నారు. ISKCON వాళ్ళు ఒక్కరే కాదు, ISKCON వాళ్ళు కూడా ఉన్నారు. అది వాళ్ళు భరించుకోలేకపోతున్నారు. ISKCON అనేది ఏంటి ఇప్పుడు చెప్తాను ISKCON గురించి. ISKCON అనేది ఇవాళ ఏదో వచ్చింది కాదు, అది ఐదు వందల సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు ఆలోచనలతోటి నాడియా జిల్లాలో మాయాపూర్ అనే ప్రాంతంలో చైతన్య ప్రభు జన్మించాడు. ఆయన ఆలోచనలతోటి తర్వాత ఇంకొక ఆయన ఎవరంటే ఈయన ఈయన స్వామి ప్రభుపాద, భగవద్గీత ప్రభుపాద, స్వామి ప్రభుపాద. ఈయన దీన్ని ఆ చైతన్య మహాప్రభు ఆలోచనలు తీసుకోవటం కోసం ప్రపంచవ్యాప్తంగా దీన్ని వ్యాప్తి చేయటం కోసం ISKCON అనేటువంటి సంస్థను స్థాపించాడు. ఆ ISKCON తీసుకుని ఈయన డెబ్భై ఏళ్ల సంవత్సరాల వయసులో న్యూయార్క్ వెళ్ళి అక్కడ మొదలుపెట్టి కృష్ణ భావంలో కృష్ణ కృష్ణుడి భావనలు మొదలుపెట్టి ఓ మొత్తం అమెరికాలో ఒక మూమెంట్లో మంచి ప్రాచుర్యం వచ్చింది. అక్కడి నుంచి యూకేకి వెళ్ళారు. పాశ్చాత్య ప్రపంచం మొత్తం అయింది. వాళ్ళ దేశ ప్రపంచంలో ఎనిమిది వందల సెంటర్స్ ఉన్నాయి వాళ్ళకి ఇస్కాన్కి. మనం చూస్తుంటాం, మన ట్రైన్స్లో వెళ్తుంటే వచ్చి పుస్తకాలు అమ్ముతుంటారు, పిలక పట్టుకొని మన మామూలు ఒక మునివేషం వేసుకొని. వాళ్ళే ISKCON. పాపులర్గా చెప్పాలంటే హరే కృష్ణ మూమెంట్ మన దగ్గర, దాన్ని ISKCON అంటారు. ఇంకొక పాపులర్గా చెప్పాలంటే బాగా మనకు తెలిసింది ఇటీవల కాలంలో అక్షయ పాత్ర ఫౌండేషన్ ISKCON వాళ్ళే. ఇవాళ చిన్నపిల్లలకి మధ్యాహ్న భోజన పథకం కింద ఎన్నో లక్షల మంది విద్యార్థులకి అన్నదానం చేస్తుంది ఈ ISKCON వాళ్ళే.
అక్షయ పాత్ర ఫౌండేషన్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ ఇవాళ, ఒక చోట కాదు. నేను నేను సియాటిల్లో చూసాను. నేను ఒకసారి వాళ్ళు ఆర్గనైజ్ చేశారు మేళా, ISKCON మేళా, ఓ అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. ఎన్ని షాపులు, ఎంత ఇది, ఎంత ఇది అమెరికాలో ప్రతి నగరంలో ఉంది, అమెరికాలో కూడా. అటువంటి ISKCON ఇవాళ దీన్ని గనక ట్యాకిల్ చేయకపోయేటట్టయితే హిందువులు తలెత్తుకు తిరుగుతారు. వాళ్ళని సైకలాజికల్గా దెబ్బతీయాలంటే ఒకే ఒక్కటి, ఇస్కాన్ని ఒక ఉగ్రవాద సంస్థగా ముద్ర వేసి దాన్ని కనుక నిషేధం చేయగలిగేటట్టయితే ఇంకా ఏ హిందువు కూడా బంగ్లాదేశ్లో తలెత్తుకు తిరగలేడు అనేది ఈ తీవ్రవాద ఇస్లాములు, దానికి మద్దతుగా ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. చెప్పండి, ఆలోచించండి. అందరూ చాలామంది అప్పటికి కొంత డౌట్స్ ఉండే వీళ్ళకి, ఏంటి మనం షేక్ హసీనాని ఎందుకు సపోర్ట్ చేయాలి, తప్పు చేశారన్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర, మాట్లాడిన వాళ్ళు కూడా ఓపెన్గా యూట్యూబ్లో కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, షేక్ హసీనా భారత్కి ఎంత అవసరం అండి? అక్కడున్న మైనారిటీల్ని ఏ విధంగా రక్షించిందండి? ఇవాళ పరిస్థితులు ఏంటి? ఇస్కాన్ను కనుక దెబ్బతీసేటట్టయితే ఏదైనా జరగవచ్చు, ఇంకా వాళ్ళు తలెత్తుకోరన్నది. అయితే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రిస్టియన్ ఐక్య పరిషత్ అని ఒకటి ఉంది. అంటే మొత్తం మైనారిటీలు, హిందువులు, బుద్ధులు, క్రిస్టియన్లు అందరూ కలిసి ఏకమై వాళ్ళ హక్కుల కోసం పోట్లాడుతున్నారు. ఆ సంస్థ అది చెప్తా ఉంది, ఇస్కాన్ని బ్యాన్ చేసినంత మాత్రాన్ని ఇది ఆగదు, మేము దాన్ని ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఎలా మా హక్కుల్ని హరిస్తారో చూస్తామని చెప్పి మాట్లాడుతూ ఉంది. విదేశాల్లో కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా ఇది బంగ్లాదేశ్లో మైనారిటీల్ని దారుణ దారుణంగా ట్రీట్ చేస్తున్నారు అనేది. ఏది ఏమైనా ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. నాకు మొన్ననే అనుమానాలు ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేశాను. ఎందుకనంటే మనకి రాడికల్ ఇస్లాం ప్రభావం ఉన్న చోట రెండో మతాన్ని, రెండో రిలీజన్ని ఎలో చేయరండి. ప్రపంచం మొత్తం చూస్తున్నాం రాడికల్ ఇస్లాం ఉన్న చోట. సో దాంతో ఏమైపోయింది ఇక్కడ, వీళ్ళు ఎప్పుడైతే నిరసన గళం మొదలుపెట్టారో ఇంకా దాన్ని ఎక్కువ రెచ్చిపోతున్నారు వాళ్ళు. మరి దీని సొల్యూషన్ ఏంటి? ఆ ఏడు శాతం అన్నా మిగులుతారా? వాళ్ళని ఏం చేస్తారు చివరికి? చాలా నిజంగా ఆందోళనకరమైనటువంటి విషయం. భారత్లో ఇప్పటికే భారత విదేశాంగ శాఖ దీని మీద ప్రకటనలు చేసింది, రెండు మూడు ప్రకటనలు చేసింది. బీజేపీ దీని మీద ఆందోళన చేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ స్వయంగా పవన్ కళ్యాణ్ దీని మీద మాట్లాడటం జరిగింది. మాట్లాడని ఒకే ఒక్క పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కెనడాలో హిందువుల మీద జరిగినా ఏంటంటే ఒకవేళ పొరపాటున బలవంతంగా ఇవ్వాల్సి వస్తే ఒక ప్రకటన ఇచ్చి కూర్చుంటారు అంతే, ఎక్కడ మాట్లాడరు దీని గురించి. దారుణాదారుణం ఇది మాత్రం. ఏది ఏమైనా ఇది చాలా వర్రీసంగా ఉంది బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు. ఇవి మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పటికప్పుడు జరిగేటువంటి డెవలప్మెంట్స్ మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.